రాష్ట్రంలోని అతిపెద్ద రియల్ ఎస్టేట్ సంస్థ అయిన green homes forms and resorts ఆధ్వర్యంలో nellore నగర వాసుల కోసం బురాన్పూర్లో అరవై ఏడు ఎకరాల్లో వన్ వరల్డ్ వెంచర్ను అత్యాధునిక వసతులతో అందుబాటులోకి తీసుకొచ్చామని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆ సంస్థ మార్కెటింగ్ డైరెక్టర్ వెంపులూరు భాస్కర్ గౌడ్ కోరారు. nellore వీఆర్ కళాశాల గ్రౌండ్స్ బీఎస్ఆర్ ఏ టు జెడ్ ఎక్స్పోలో ఆయన మాట్లాడుతూ తమ సంస్థ ఇరవై ఐదు సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో అత్యున్నత ప్రమాణాలతో అగ్రస్థానంలో ఉందన్నారు. హైదరాబాద్, బెంగళూరులో విల్లాస్తో పాటు పెద్ద వెంచర్లను వేసి ప్రస్తుతం నెల్లూరులో ఏడాది క్రితం వెంచర్ను స్టార్ట్ చేశామన్నారు. తమ వద్ద ఇరవై ఐదు, ముప్పై, ముప్పై మూడు, నలభై మూడు, యాభై అంకణాల ప్లాట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. వెంచర్కి సంబంధించి మరిన్ని వివరాలకు nine eight four double nine double eight nine three టూను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోలా కుమార్, రమేష్ రెడ్డి పాల్గొన్నారు.
Green Home Farms and Resorts Private Limited One World Venture marketing డైరెక్టర్ని. ఈరోజు A to Z property show వాళ్ళు మన nellore నడిబొడ్డులో ఉన్న విఆర్ కాలేజీలో గ్రౌండ్స్లో నెల్లూరులో ఉండే అన్ని కంపెనీస్ వాళ్ళని ప్రాపర్టీ ఎక్స్పోస్ పిలిచారు. ఇది ఈరోజు శనివారం, ఈరోజు శుక్రవారం, శనివారం, ఆదివారం నడుస్తుంది. ఇది మంచి అవకాశం ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి. ఎందుకంటే కొన్ని అన్ని ప్రాపర్టీస్లో మీరు చూజ్ చేసుకోవచ్చు. విలాస్ కావాలన్నా, ఓపెన్ ల్యాండ్ కావాలన్నా, మీ బడ్జెట్ పెట్టున్నది కాబట్టి దానిలో మాది ఒకటి. మా కంపెనీ వచ్చే నుడా, రేరా అప్రూవ్డ్, డెవలప్మెంట్ మొత్తం కంప్లీట్ అయినా మేము. మా గ్రీన్ హోమ్ సుమారు ఇరవై ఐదేళ్ళ ఎక్స్పీరియన్స్ మా కంపెనీ. నెల్లూరులో అరవై ఏడు ఎకరాల్లో ఈ అప్రూవల్స్ వచ్చింది. లోన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఎస్పెషల్లీ మా వెంచర్లో డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోయినాయి, విల్లాస్ కూడా వచ్చున్నాయి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో కానీ, విల్లా కావాలన్నా కానీ the best investment ఈ ప్లేసు. దీని గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈరోజు, రేపు మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా, ఆదివారం అందుబాటులో ఉంటాం. ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ రావచ్చు. ఇంకేదైనా కావాలంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు. నా number nine eight four double nine double eight nine three two. Thank you, thank you very much.